సార్ నా పేరు అన్నపూర్ణ సార్, మంగళగిరి నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పమ్మా.
సార్ మంగళగిరిలో మా మేనమామ ఒక ఆయన ఉన్నారు సార్. ఆయన కొంచెం మాట్లాడలేరని చెప్పి నేను మాట్లాడుతున్నాను సార్. ఆయన కొంచెం పోలియో ఉంది సార్ ఆయనకి చిన్నప్పటి నుంచి. అయితే ఆయన వర్క్ ఆయన చేసుకుంటారు. ఆయనకి మ్యారేజ్ అయింది, ఒక బాబు ఉన్నాడు. బాబు ఇప్పుడు బీటెక్స్ లో జాయిన్ చేశారు సార్ వాళ్ళు. ఆ బాబుని కష్టపడి ఇద్దరు చదివించుకుంటారు. కిరాణా కొట్లో ప్యాకింగ్ చేస్తారు సార్ ఇద్దరు, భార్య భర్త ఇద్దరు. వాళ్ళ ఇంటి పక్కన మా అత్తయ్య వాళ్ళ బ్రదర్ ఒక ఆయన ఉన్నారు సార్. ఆయన గవర్నమెంట్ ఆఫీస్ లో అంగన్వాడీలో పనిచేస్తారు. అయితే ఆయన ఏం చేశారంటే సార్, వీళ్ళు సేవింగ్ చేసుకున్న డబ్బులు అంటే హైదరాబాద్ లో కొన్ని రోజులు ఒక క్యాంటీన్ లో చేశారు సార్ ఇద్దరు. అట్లాగా అక్కడక్కడ పని చేసుకుని సేవ్ చేసుకున్న డబ్బులన్నీ ఒక ఫైవ్ లాక్స్ వచ్చినాయి సార్ వాళ్ళకి. అయితే ఆ డబ్బులు వీళ్ళ అన్నగారు వడ్డీకి ఇస్తే మీకు నెలకి చాలా డబ్బులు వస్తాయి, పదివేలు దాకా వస్తాయి, నీకెందుకు మేము ఉన్నాం కదా అని వేరే వాళ్ళకి ఇప్పించారు సార్. ఇప్పిస్తే వాళ్ళు ముస్లిమ్స్ సార్. ఆ డబ్బులు ఒక త్రీ మంత్స్ కంటిన్యూగా ఇంట్రెస్ట్ ఇచ్చారు, తర్వాత ఇవ్వలేదు సార్. ఇవ్వకుండా వీళ్ళిద్దరూ కలిసి అడిగితే వీళ్ళని కొట్టారు సార్. కొంట్లో కారం పోసి వాళ్ళిద్దరిని బాగా కొట్టారు. మేమేవో మీకు చేతనైంది చేసుకోండి అని. వీళ్ళు Mangalagiri police town police station లో కేసు పెట్టారు సార్. కేసు పెడితే F I R number eighty one by twenty three అని ఇరవై రెండు వేల ఇరవై మూడులో కేసు కట్టారు సార్. జస్ట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు సార్ అంతే. అప్పటి నుంచి తర్వాత ఏం సార్ మాకు న్యాయం చేయలేదు వాళ్ళని
ఎఫ్ఐఆర్ వేసి
రెండు వేల ఇరవై మూడు సార్. ఇప్పుడు వరకు ఇప్పుడు కోర్టుకు పెట్టలేదు సార్. నిన్న ఒక టూ డేస్ బ్యాక్ స్టేషన్ నుంచి ఒక కానిస్టేబుల్ గారు ఫోన్ చేసి ఇప్పుడు చార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నామమ్మా, మీరు ఒకసారి రండి అని అంటే పాపం ఆయన ఇప్పుడు గుంటూరు వెళ్ళిపోయారు సార్. వాళ్ళు ఇక్కడ నుంచి పరువు పోయింది, మేము ఇక్కడ ఉండలేము అని అని చెప్పి గుంటూరులో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు అక్కడ పని చెప్తే ఇక్కడ నుంచి గుంటూరు వెళ్ళారు సార్. అక్కడ కిరాణా కొట్లో పని చేసుకుంటూ బతుకుతున్నారు. అయితే సార్ అప్పుడున్న సిఐ గారు కానివ్వండి, ఎస్ఐ గారు కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళు దేనికైనా తెగించారా, మీకు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగదు. అప్పుడున్న గత ప్రభుత్వంలో వైసీపీ ఎమ్మెల్యే గారు ఉంటే ఆయన దగ్గరికి తిరిగారు, ఆయన కూడా ఏ న్యాయం చేయలేదు సార్. ఆయన పరిస్థితి చూసి కూడా ఎవరు న్యాయం చేయలేదు సార్. ఇప్పుడు ఆయన ఏం బాధపడుతున్నారంటే ఇప్పుడు కోర్టుకు వేసినా గానీ వాళ్ళ అక్యూజ్డ్ కి నిన్న కానిస్టేబుల్ గారు కాల్ చేశారు సార్. కాల్ చేస్తే ఆయన ఏమన్నారంటే, ఏంది మీ మీద ఇటు చార్జ్ షీట్ ఫైల్ చేసాము, మీకు కోర్టు నుంచి సమన్లు వస్తాయి, అప్పుడు మీరు కోర్టుకి అటెండ్ అవ్వాలని చెప్పారు సార్. వాళ్ళు అంటున్నారు ఆ తేలిద్దులేండి కోర్టులో ఏమైంది ఏం కాదంటున్నారు సార్. అంటే కోర్టుకి వెళ్తే శిక్ష పడిద్దని కానీ లేకుంటే మేము డబ్బులు తీసుకున్నాం కట్టాలని ఎక్కడ కూడా వాళ్ళకి మనస్సాక్షి అనేది లేదు సార్. ఆయన అలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాము, మోసం చేసాము, కొట్టామన్న బాధ కూడా లేదు సార్ వాళ్ళకి. ఏమైతది ఏం కాదు, లాయర్ కి ఒక యాభై వేలు ఇస్తే కేసు కొట్టేపిస్తాడు అయిపోద్ది, మళ్ళీ లేదంటే ఇప్పుడు ఐదు లక్షలు కట్టాల్సి వచ్చిందని వాళ్ళు ఆరుగురు మాట్లాడుకున్నారు sir. Accused A one to A six.
మాట్లాడుకుని కుమ్మక్కయ్యి ఇంకా పోలీసుల దగ్గరికి వెళ్ళినా గానీ మీకేం కావాలి, మా మీద కేసు కట్టకుండా ఉండడానికి మీకేం కావాలి అని చెప్పి అప్పుడు ఉన్న వాళ్ళందరినీ మేనేజ్ చేసి అది కేసు కట్టకుండా ఆపుకున్నారు సార్ వాళ్ళు.
ఉమ్.
వీళ్ళిద్దరు ఏం చేయలేక రిలేటివ్స్ కూడా వీళ్ళని తిట్టి వాళ్ళంటి వాళ్ళకి ఎందుకు ఇచ్చారో, ఆ అమ్మాయి అడ్డంగా మాట్లాడుతుంది. ఇందులో ముంతాజ్ అని ముస్లిం అమ్మాయి ఉంది సార్, వీళ్ళ అన్నగారు ఇప్పించిన అమ్మాయి.
ఉమ్.
ఆ అమ్మాయే ఇతనికి బాగా అదే ఈ అందరికీ కూడా ఈవిడే గ్రూప్ లీడర్ గా ఉండి ఏం కాదు ఏం చేయలేరు వాళ్ళు, పోలీసుల దగ్గరికి వెళ్ళినా ఏమైంది నాలుగు రోజులు తిరుగుతాం వచ్చేస్తాం అయిపోద్ది అని చెప్పి.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఏం కావాలమ్మా? ఇప్పుడు మీకు ఏం కావాలి?
ఏం లేదు సార్, ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది కదా సార్, కనీసం కోర్టుకి ఆ కేసు కూడా వెళ్ళలేదు.
ఉమ్.
ప్లస్ వెళ్ళినా కోర్టుకి వెళ్ళినా న్యాయం జరగదు. ఆయన ఏమంటున్నారంటే నాకు కనీసం సగమన్నా నా డబ్బులు మేము కష్టపడి రూపాయి రూపాయి దాచుకున్నాము.
ఒకసారి మీ ఎఫ్ఐఆర్ కాపీ నాకు వాట్సాప్ చేయండి అమ్మా.
పోలీ ఆ ఓకే సార్.